Hello, hi, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్స్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఇప్పుడు నాకు అవసరం లేదు, ఇప్పుడు నాకు అవసరం లేదు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో Now I don't need it, now I don't need it అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I could make all the money I want, I don't need your money. I can make or I can earn all the money I want, I don't need your money. అంటే నాకు కావాల్సిన డబ్బును నేనే సంపాదించుకోగలను, నాకు నీ డబ్బు అవసరం లేదు. నాకు కావాల్సిన డబ్బును నేనే సంపాదించుకోగలను, నాకు నీ డబ్బు అవసరం లేదు. I don't need your money అంటే నాకు నీ డబ్బు అవసరం లేదు అని. అదేవిధంగా I buy when I need, you don't tell me. I buy when I need, you don't tell me అంటే నాకు అవసరం ఉన్నప్పుడు నేను కొంటాను, నువ్వు నాకు చెప్పకు. నాకు అవసరం ఉన్నప్పుడు నేను కొంటాను, నువ్వు నాకు చెప్పకు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత అనవసరమైన పనులు చేయకు, అనవసరమైన పనులు చేయకు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో Do not do unnecessary things, do not do unnecessary things అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. You have done many unnecessary things at the right time. You have done many unnecessary things at the right time అంటే నువ్వు సరైన సమయానికి చాలా అనవసరపు పనులు చేశావు. నువ్వు సరైన సమయానికి చాలా అనవసరపు పనులు చేశావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా You have no use for such unnecessary work. You have no use for such unnecessary work అంటే ఇలాంటి అనవసరమైన పని వల్ల నీకు ఎటువంటి ఉపయోగం లేదు. ఇలాంటి అనవసరపు పని వల్ల నీకు ఎటువంటి ఉపయోగం లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత ఆమె అవసరం ఉంటేనే మాట్లాడుతుంది. ఆమె అవసరం ఉంటేనే మాట్లాడుతుంది ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో She only talks to me when she needs to. She only talks to me when she needs to అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె నాతోటి అవసరం ఉంటేనే మాట్లాడుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. She doesn't talk to me at all when she doesn't need me. She doesn't talk to me at all when she doesn't need me అంటే ఆమెకి నాతో అవసరం లేకపోతే ఆమె నాతో అస్సలు మాట్లాడదు. ఆమెకి నాతో అవసరం లేకపోతే ఆమె నాతో అస్సలు మాట్లాడదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I don't like people like this at all. I don't like people like this at all అంటే నాకు ఇటువంటి మనుషులు అస్సలు నచ్చరు. నాకు ఇటువంటి మనుషులు అస్సలు నచ్చరు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత చాలా అవసరం అందుకే అడిగాను. చాలా అవసరం అందుకే అడిగాను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I need it so much, that's why I asked. I need it so much, that's why I asked అని చెప్తూ ఉంటాము. అంటే నాకు చాలా అవసరం అందుకే నేను అడిగాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. You should have called me when you needed it so much. You should have called me when you needed it so much అంటే నీకు చాలా అవసరమైనప్పుడు నువ్వు నాకు కాల్ చేయాల్సింది. నీకు చాలా అవసరమైనప్పుడు నువ్వు నాకు కాల్ చేయాల్సింది అనే అర్థం వస్తూ ఉంటుంది. You should have called me అంటే నువ్వు నాకు కాల్ చేయాల్సింది అని. అదేవిధంగా you are in a lot of trouble, call me when you are in trouble from now on. You are in a lot of trouble, call me when you are in trouble from now on అంటే నువ్వు చాలా సమస్యలో ఉన్నావు, ఇప్పటి నుండి నీకు సమస్య ఉంటే నాకు కాల్ చేయి. నువ్వు చాలా సమస్యలో ఉన్నావు, ఇప్పటి నుండి నీకు సమస్య ఉంటే నాకు కాల్ చేయి అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నాకు అవసరం కాబట్టి అడిగాను. నాకు అవసరం కాబట్టి నిన్ను అడిగాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I asked because I needed it. I asked because I needed it అని చెప్తూ ఉంటాము. అంటే నాకు అవసరం కాబట్టి అడిగాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I am in dire need of money, so I asked you. I am in dire need of money, so I asked you అంటే నాకు డబ్బు చాలా అవసరం ఉన్నందున నేను నిన్ను అడిగాను. నాకు డబ్బు చాలా అవసరం ఉన్నందున నేను నిన్ను అడిగాను అనే అర్థం వస్తూ ఉంటుంది. డైర్ నీడ్ అంటే చాలా అవసరం అని. అదేవిధంగా I didn't lie, I really needed the money. I didn't lie, I really needed the money అంటే నేను అబద్ధం చెప్పలేదు, నాకు నిజంగానే డబ్బు అవసరం ఉంది. నేను అబద్ధం చెప్పలేదు, నాకు నిజంగానే డబ్బు అవసరం ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది.
తరువాత నీ అవసరం కాబట్టి నువ్వే మాట్లాడు. నీ అవసరం కాబట్టి నువ్వే మాట్లాడు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో speak for yourself because it is your need. Speak for yourself because it is your need అని చెప్తూ ఉంటాము. అంటే నీ అవసరం కాబట్టి నువ్వే మాట్లాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. The need was mine, so I went to him and talked to him. The need was mine, so I went to him and talked to him. అంటే అవసరం నాది కాబట్టి నేనే అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడాను. అవసరం నాది కాబట్టి నేనే అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I needed a job, so I kept silent even though he scolded me. I needed a job, so I kept silent even though he scolded me. అంటే నాకు ఉద్యోగం అవసరం ఉంది కాబట్టి అతను తిట్టినప్పటికీ నేను సైలెంట్గా ఉన్నాను. నాకు ఉద్యోగం అవసరం ఉంది కాబట్టి అతను తిట్టినప్పటికీ నేను సైలెంట్గా ఉన్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నేను అనవసరంగా మాట్లాడను. నేను అనవసరంగా మాట్లాడను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I won't talk unnecessarily. I won't talk unnecessarily అని చెప్తూ ఉంటాము. అంటే నేను అనవసరంగా మాట్లాడను అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I don't talk unnecessarily in any matter and remain silent. I don't talk unnecessarily in any matter and remain silent. అంటే నేను అనవసరంగా ఎటువంటి విషయాల్లో మాట్లాడను, సైలెంట్గా ఉంటాను. నేను ఎవరి విషయాల్లో లేదా ఏ విషయంలో అనవసరంగా మాట్లాడను, సైలెంట్గా ఉంటాను. రిమైన్ సైలెంట్ అంటే సైలెంట్గా ఉంటాను అని. అదేవిధంగా I speak when I need to speak. I speak when I need to speak అంటే నేను మాట్లాడే అవసరం ఉన్నప్పుడే మాట్లాడతాను. నేను మాట్లాడాల్సిన అవసరం ఉన్నప్పుడే మాట్లాడతాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is అవసరం లేకపోతే కొనొద్దు. అవసరం లేకపోతే కొనొద్దు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో don't buy if don't need it. Don't buy if don't need it అని చెప్తూ ఉంటాము. అదే అనవసరంగా కొనొద్దు, అనవసరంగా కొనొద్దు అని చెప్పాలి అనుకుంటే don't buy unnecessarily. Don't buy unnecessarily అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. You are wasting money by buying clothes when you don't need them.
You are wasting money by buying clothes when you don't need them. అంటే నీకు అవసరం లేకుండానే బట్టలు కొని నువ్వు డబ్బులు వృధా చేస్తున్నావు. నీకు అవసరం లేకపోయినా బట్టలు కొంటూ నువ్వు డబ్బుల్ని వృధా చేస్తున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. You are wasting money అంటే నువ్వు డబ్బుల్ని వృధా చేస్తున్నావు. By buying clothes when you don't need them అంటే నీకు అవసరం లేకపోయినా బట్టలు కొంటూ లేదా బట్టలు కొనడం ద్వారా, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా buy what you need and save the remaining money and don't waste it. Buy what you need and save the remaining money and don't waste it అంటే నీకు ఏం అవసరం ఉందో అదే కొని మిగతా డబ్బుని వేస్ట్ చేయకుండా దాపెట్టు, మిగతా డబ్బుని వృధా చేయకుండా దాపెట్టు అనే అర్థం వస్తూ ఉంటుంది. And save the remaining money అంటే మిగిలిన డబ్బుల్ని సేవ్ చెయ్యి అంటే పొదుపు చెయ్యి లేదా దాచిపెట్టు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.